ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిల్ వర్తమాన మరి ధ్యానం కొరకై నిర్గమకాండము 14వ అధ్యాయము 13 వచనం. నిర్గమకాండము 14వ అధ్యాయం 13 వచనం చదువుతానండి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా నేడు మీకు కలుగజేయు రక్షణను మీరు ఊరకే నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. ఇక్కడ మోషే మరి తన ప్రజలను ఏం చేస్తున్నాడు? ఎంకరేజ్ చేస్తున్నాడు, ప్రోత్సాహపరుస్తుంటున్నాడు. ఎటువంటి సందర్భం అంటే, ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు బయటకు వచ్చేసినారు. మరి వారందరూ కూడా మరి వాగ్దాన దేశం వరకు నడుస్తుంటున్నారు. అయితే ఎప్పుడైతే మరి ప్రజలు బయటికి పోయినారో ఆ ఫరోకి ఏమైపోయింది? అరే వాళ్ళు వదిలిపెట్టినామే, ఎట్లయినా తిరిగి పట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు ఫరో వెనక వస్తుంటున్నాడు. ముందు వాళ్ళు వచ్చి చూసినట్లయితే ఎర్ర సముద్రం ఉంది. కాబట్టి వెనక ఫరో సైన్యము, ముందు ఎర్ర సముద్రం. అంటే సమస్యల లాక్అవుట్ చేసేసినారు. అక్కడ ఏమైపోయింది? అక్కడ they are locked. ఇప్పుడు ఏమైపోయిందంటే అక్కడ మరి ఈ సమస్యల నుంచి భయపడిపోయినారు ఇశ్రాయేలు. భయపడిపోయినప్పుడు మోషే వాళ్ళని ధైర్యపరుస్తున్నాడు. సో ఎంకరేజింగ్ వర్డ్స్ అన్నమాట. ఏం ఎంకరేజింగ్ వర్డ్స్ అంటే, భయపడుకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణ మీరు ఊరక నిలిచుండి చూడండి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన జీవితాల్లో కూడా దేవుని వాక్యం మనను అనేక సందర్భాల్లో, అంటే ప్రత్యేకంగా ఇటువంటి సందర్భాల్లో, ముందు పోతే నుయ్యి, వెనకపోతే గొయ్యి అంటారు. అట్లాంటి సందర్భాల్లో మనకేమవుతారంటే దేవుడు తన యొక్క మార్గం బయలుపరుస్తాడు. ఆ కార్యం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. కాబట్టి ఎంకరేజింగ్ వర్డ్స్ అనేటువంటిది, అంటే ప్రోత్సాహపరిచేటువంటి, మన బలపరిచేటువంటి, మన ధైర్యం చెప్పేటువంటి వాక్యాలు అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి పలు సందర్భాల్లో వాళ్ళ అనుభవాల ద్వారా మనం నేర్చుకుంటున్నాము అనేటువంటి కార్యాన్ని ఈ యొక్క మరి వర్తమానంలో మనం చూస్తాం. అట్లాగే యెషయా గ్రంథం, యెషయా ఏమంటారంటే యెషయా గ్రంథము 41వ అధ్యాయంలో ఇక్కడ ఒక మాట చూస్తున్నాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 3వ వచనం ఏమంటాడు ఇక్కడ? అతడు వారిని తరుముచున్నాడు, తాను ఇంతకు మునుపు వెళ్ళని త్రోవనే సురక్షితముగా దాటిపోచున్నాడు. ఎవడును దీనిని ఆలోచించి జరిగించను, ఎవడు దీనిని ఆలోచించి జరిగించను. ఆది నుండి మానవ వంశములను పిలిచేవాడనైన యెహోవానగు నేనే, నేను మొదటి వాడను, కడపటి వాడను. ద్వీపములు చూచి దిగులు పడుచున్నవి, భూదిగంతం వణుకుచున్నవి, జనులు వచ్చి చేరుచున్నారు. ఈ సందర్భంలో మనం గమనించేది ఏంటంటే యెషయా ఒక మాట చెప్తుంటున్నాడు. మరి మనుషులు వారు నడవనటువంటి త్రోవ, వాళ్ళు వెళ్ళనటువంటి త్రోవ, అంటే ఒక న్యూ ఎక్స్పీరియన్స్లో పోయేటప్పుడు వారికి ఎవరు సహాయం చేసేది? నేనే. కాబట్టి మార్గము నేనే అనేటువంటి కార్యం. అట్లాగే మరి ఆది నుండి కూడాను మానవ వంశములను పిలిచిన వాడు నేనే యెహోవానకు కదా. అబ్రహామును పిలిచినాడు, ఇస్సాకును పిలిచినాడు, యాకోబును పిలిచినాడు. వీళ్ళని పిలిచి వారిని ప్రత్యేకించి వారిని నడిపించినాడు. నడిపించేటువంటి మార్గంలో తాము ఇక ఇంతకు మునుపు చూడనటువంటి మార్గంలో, నూతన మార్గంలో వారిని నడిపించినాడు. అది మన దేవుని యొక్క మరి శక్తి అంటది. కాబట్టి దేవుడు నిన్ను పిలిచి నీకు ఒక వాగ్దానం ఇచ్చినాడంటే ఒక నూతన మార్గములో నూతన త్రోవ, నూతన వెలుగును నీకు అనుగ్రహిస్తాడు అనేటువంటి ఒక ధైర్యము ఇక్కడ యెషయా మనకు బయలుపరుస్తుంది. కాబట్టి నూతన మార్గములో నడిపించువాడు మన దేవుడు. అటువంటి వాడు నూతన మార్గములో నడిపించువాడు. అట్లాగే మనం చూస్తుంటున్నాము యేసు ప్రభు మత్తయి సువార్త 14వ అధ్యాయంలో, మత్తయి సువార్త 14వ అధ్యాయంలో ఇక్కడ చూడండి, మనం గమనించినట్లయితే 25వ వచనం, 25వ వచనం ఏం చూస్తున్నాం ఇక్కడ? మరి యేసు ప్రభు శిష్యులను తనకంటే ముందుగా మరి దోణి ఎక్కి అద్దరికి వెళ్ళాలని చెప్పినాడు. వారు బయలుదేరిపోయినారు. రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచు వారి ఎదకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూసి తొందరపడి భూతం అనుకొని చెప్పుకుని భయం చేత కేకలు వేసిరి. కాబట్టి ఇక్కడ భీతి లేక శిష్యులు భయంలో నుంచి ఆయన ధైర్యపరుస్తున్నాడు. చూడండి, వెంటనే యేసు ధైర్యం తెచ్చుకున్నాడు, నేనే భయపడకుడని మరి వారితో చెప్పి పేతురును, అట్లాగైతే ప్రభువా నీవైతే నేను కూడా వస్తాను అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ధైర్యం ఎటువంటిదంటే మరి చీకటిలో అంధకారంలో ఉంటున్నారు వీళ్ళు. మరి చూసినట్లయితే వారికి కనిపించేటువంటి కార్యములు భయం పుట్టించేట్టుగా ఉన్నాయి. అయితే వారు తిరిగి నిదాన్ని చూసినప్పుడు దేవుడు ఏమంటాడు, నేను భయపడకుడి. కాబట్టి మీరు చీకటి గురించి భయపడుతున్నారా, మరి నీతో కూడా వచ్చేవాడు నేను అనేటువంటి భావం మనకు వస్తుంది. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, చీకటిలో అంధకారంలో మరి గాఢాంధకారపు లోయల్లో ఆయన మనల్ని నడిపించేవాడు ఉంటున్నాడు. నీ దుడ్డుకర్ర నీ దండము నాకు ఆదరణగా ఉంటుంది అంటున్నాడు. మరి దావీదు తన కీర్తనలో చూసినట్లయితే చీకటిలో అంధకారంలో ఆయన మనం నడిపించేవాడుగా ఉంటున్నాడు. అదే 17వ అధ్యాయంలో అంధకారంలో మాత్రమే కాదు, ఇక్కడ ప్రకాశమైనటువంటి మరి యొక్క వెలుగు వారు చూస్తుంటున్నారు. ఇక్కడ రూపాంతరపు కొండ మీద యేసు ప్రభు మరి చూసినట్లయితే అక్కడ పేతురు, యోహాను, యాకోబును తీసుకుని కొండ మీద రూపాంతరం పొందినప్పుడు ఆయన ఎట్లా ఉంటున్నాడట, ప్రకాశమానం కదా. ఇదిగో చూడండి, మరి 5వ వచనంలో అతను ఇంకనూ మాట్లాడు, ఇదిగో ప్రకాశమైన ఒక మేఘం వారిని కమ్ముకొనును, ఇదిగో ఆయన ఈయన నా ప్రియకుమారుడు యందు నేను ఆనందిస్తున్నా. అక్కడ ఒక ప్రకాశమైన కార్యాలు చూసినాడు. అక్కడ ఎవరు చూసినారు వారు? దాన్ని చూసినట్టయితే మోషే, ఏలియా మరి యేసు ప్రభు వారితో మాట్లాడినటువంటి ఒక దర్శనం రూపాంతరం. ఆ ప్రకాశ వెలుగును చూసి కూడా భయపడిపోయినారు. భయపడిపోయినప్పుడు వారికి చూడండి, ఈ మాట విని శబ్దం విన్నప్పుడు మేఘం, ఈ మాట ఆయన మాట వినడని శబ్దము మేఘములో ఉండి పుట్టెను. ఈ మాటని వారు బోర్లపడి మిక్కిలి భయపడగా అప్పుడు యేసు ప్రభు తట్టి లేచి, నేనే, భయపడకుడి, మీరు భయపడకుడి అంటాడు. కాబట్టి ప్రతి భయభీతి నుంచి ఆయన ధైర్యపరిచేవాడు ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అట్లాగే అపోస్తలుడైన పౌలు ఏం చేస్తాడంటే, అపోస్తలుడైన పౌలు కూడా మరి ప్రోత్సాహకరమైనటువంటి మాటలు కూడా. అపోస్తలుడైన పౌలుని ఏం చేశారు, పట్టుకొని మరి యెరూషలేములో అక్కడ మరి చెరసాలకు కొనిపోతుంటారు. కొనిపోయేటప్పుడు అక్కడ తీర్పు కొరకై మరి పౌలును మహాసభ దగ్గరికి, సన్హెడ్రిన్ అంటారు, మహాసభ దగ్గరికి తీసుకుని పోతున్నారు. మహాసభ దగ్గరికి తీసుకుని పోయేటప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడు, మరి పౌలు వారిని చూసి మరి తన యొక్క కార్యములన్నీ కూడా చెప్తున్నాడు. నేటి వరకు నేను మంచి మనస్సాక్షిగా దేవుని సముఖంలో నడుచుకుంటే నేను చెప్తూ ఉండేటప్పుడు అక్కడ సభలో కొంచెం కలవరం ఏర్పడినది. కొంతమంది పౌలు మంచివాడు అంటున్నాడు, కొంతమంది కాదంటున్నాడు. అట్లయితే ఈ గలిబిడి మధ్యలో, ఈ మధ్యలో ఏమంటున్నాడు ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడంటే చూసినట్లయితే ఆ రాత్రి 11వ వచనంలో ప్రభు అతని యొద్ద నిలిచి ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవు ఎలాగ సాక్ష్యం ఇచ్చితివో అలాగే రోమాలో కూడా నువ్వు సాక్ష్యం ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, నీకేం భయం లేదు, వారు ఎన్నెన్నా కలవరపని. కాబట్టి కొన్ని సందర్భాల్లో జనులు మన గురించి తర్జన భర్జన చేసుకొని కలవరపడతారు, మనల్ని కలవరపెడతారు. అయితే నువ్వు ధైర్యంగా ఉండట్టు, మనం ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఆయన సమాధానాన్ని మనం ఏమిస్తుందంటే అది మన యొక్క బుద్ధికి అందనటువంటి యొక్క మన జ్ఞానానికి అందనటువంటి గొప్ప సమాధానం మన హృదయంలో ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ఉండాలి, మనం భయపడాల్సిన పనిలే. ఆయన గురించి మాట్లాడు, నన్ను గురించి అంటున్నాడు, నేను నీతో కూడా ఉంటున్నాను, ఇంకెవరు నీకు. కాబట్టి ఆ విధంగా పౌలు ధైర్యపరచబడినాడు. ఇంకొక చోట పౌలు మరి తనతో కూడా ఉండేటి వారిని ధైర్యపరుస్తుంటున్నాడు. ఇక్కడ 27వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అపోస్తల కార్యములో పౌలు మరి యొక్క ఓడలో ప్రయాణం అయిపోతూ, ఇటలీకి ప్రయాణం అయిపోతూ అక్కడ చూస్తుంటున్నాము, సముద్రంలో తుఫాన్లో పోతుంటున్నాడు. తుఫాన్లో పోయేటప్పుడు అక్కడ మరి చూసినట్టయితే దగ్గర దగ్గర ఒక 14 రోజులు తుఫాన్లో రాత్రి పగుళ్ళు ఎంతో కష్టపడినారు. అప్పుడు అక్కడ ఉండే వాళ్ళంతా కూడా దాంట్లో ఉండేవాళ్ళు దగ్గర దగ్గర 270 మంది అంటున్నారు, 276 మంది. ఆ 276 మంది మరి ఇంకా ప్రాణం మీద ఆశ వదులుకుంటున్నారు, అయ్యో మేము చచ్చిపోతామని. అయితే పౌలు ఏమంటాడు చూడండి, చెప్తాడు చూడండి 28వ వచనములో, నేను ఎవని వాడనో ఎవరిని సేవించున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్దకు వచ్చి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవలసి ఉంటుంది, ఇదిగో నీతో కూడా ఓడ ప్రయాణం అయిపోతున్న వారందరూ దేవుడు నీకు అప్పగించున్నాడని నాతో చెప్పాను. కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకుని వాళ్ళ ప్రోత్సాహపరుస్తున్నాడు. ఇంకా కృంగిపోయి భయపడి ఇంక చచ్చిపోతామనేటువంటి భయంలో ఉంటే వారిని ధైర్యపరుస్తుంటున్నాడు. అది దేవుని వాక్యం అంటే, దేవుని మాటలంటే ఆదరణకరమైన ఆత్మ. ఎటువంటి ఆత్మ అది? ఆదరణకరమైన ఆత్మ. భయపడినప్పుడు ధైర్యం చెప్పే ఆత్మ. భయపడకుడి, నేను మీకు మంచిది కలుగును, మీకు మేలు కలుగును, మీకు మరి మేలు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, ఆ విధంగా చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా ధైర్యం తెచ్చుకున్నారు. దేని గురించి? పౌలు చెప్పిన మాట గురించి ధైర్యం తెచ్చుకున్నారు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, నీ నా జీవితాల్లో దేవుడు మరి ఆదరణకరమైన ఆత్మనిచ్చినాడు, ధైర్యం ఇచ్చే ఆత్మనిచ్చినాడు. మనం ఇతరులను ప్రోత్సాహపరచాలా, ధైర్యపరచాలా. కృంగినప్పుడు, భయపడినప్పుడు, భీతి చెందినప్పుడు, మరి కలవరపడినప్పుడు వారిని సమాధానపరిచి వారిను మరి శాంతి, అదే సమాధానపరచు వారు దేవుడు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు అంటారు. కాబట్టి ఆ విధంగా ఈ ఎంకరేజింగ్ వర్డ్స్, ప్రోత్సాహకరమైన వాక్యాలు దేవుడు మనకు అనుగ్రహించుతున్నాడు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం.